అతనొక ఆకాశం అంతెరుగని శూన్యం, ఆవిరి మేఘాలే అతని సొంతం. మరమరి కలవైరం కాల్చెడి అంగారం, వెలుగుల వైభోగం అతని నయనం. ప్రాణరుణ బంధముల కరువును పుడమిగ నిలుపుటే.
మండల కేంద్రంలోని కస్తూర్బా పాఠశాలను సందర్శించడం జరిగింది. పాఠశాలలో ఉన్న లోటుపాట్లను తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా పిల్లలతో కలిసి వారు వారితో పాటు భోజనం చేయడం జరిగింది. చాలా మంచి క్వాలిటీ ఫుడ్ని అందిస్తున్న కుక్స్కి, స్టాఫ్కి, అదేవిధంగా సహకరిస్తున్న టీచర్లకి ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ స్కూల్కి అవసరమైనటువంటి కొత్త భవనం ఏదైతే ఉందో కొంచెం లేట్ అయిందన్న విషయం నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. అతి త్వరలో ఆ బిల్డింగ్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. స్టూడెంట్స్కి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా సమకూర్చడం జరుగుతుంది.